ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu December 31. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 7వ వచనం. ప్రకటన గ్రంథములోని వర్తమానమంతయు ఈ వాక్యములో ఇమిడి ఉన్నది. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును అనగా నూతన సృష్టిలోనున్న సమస్తమును అతడు స్వతంత్రించుకొనును. మనము జయించుటకు నేర్చుకొనినప్పుడే నూతన సృష్టిని స్వతంత్రించుకునేదము. విశ్వాసము ద్వారా విజయవంతమైన జీవితమును జీవించగలము. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం. శత్రువును జయించుటకు మనకు 3 ఆయుధములు కలవు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనం. 1. గొర్రెపిల్ల రక్తము. గొర్రెపిల్ల యొక్క ప్రశస్తమైన రక్తము మన మనస్సాక్షి మీద ప్రోక్షింపబడుట ద్వారా మన అంతరంగము శుద్ధీకరించబడును. ఆ రక్తమును బట్టి పరిశుద్ధమైన దేవుని సన్నిధిలో ధైర్యముగా ప్రవేశించగలము. అప్పుడు శత్రువు యొక్క కుతంత్రముల నుండి కాపాడబడుదుము. 2. సాక్ష్యము. మనము వాదములచే శత్రువును ఎదిరించలేము, కానీ మన జీవితములలో ప్రభువు చేసిన కార్యములను గూర్చి సాక్ష్యమిచ్చుట ద్వారా శత్రువును సిగ్గుపరచగలము. 3. మరణము వరకు ప్రాణములను ప్రేమించకుండుట. యేసు నిమిత్తము తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనము చేయబడిన వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేయుదురు. వీరు మొదటి పునరుత్థానములో పాలు పొందుదురు. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 4వ వచనం. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగయుగములు రాజ్యము చేయుదురు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 5వ వచనం. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.